హాయ్ హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఆ భగవంతుడు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక, అసలు ప్రెగ్నెన్సీలోని మన బిడ్డ బరువు నెల నెల అసలు ఎంత పెరుగుతుంది ఏంటి అనేది అయితే ఈరోజు తెలుసుకుందాం అనమాట. సో అసలు బిడ్డ బరువు అనేది మనకి ఎలా ఆధారపడి ఉంటుందంటే కనుక, ఇప్పుడు ప్రెగ్నెన్సీలో ప్రెగ్నెన్సీ లేడీస్ని బరువు పెరగాలి అంటారు కదండి. పది కేజీల నుంచి పన్నెండు కేజీల వరకు మీ ప్రెగ్నెన్సీ టైంలో మీరు బరువు పెరగాలి అనేసి చెప్తారు డాక్టర్స్. అంటే స్టార్టింగ్ ప్రెగ్నెన్సీ కాంచి డెలివరీ అయ్యేంత వరకు కూడా. సో ఈ మీరు పెరిగిన బరువు మీద కూడా మీ కడుపులో బేబీ పెరుగుదల అనేది ఆధారపడి ఉంటుంది. అలాగే మీరు తినే తిండి కానివ్వచ్చు. సో మంచి ఫుడ్ అవి తీసుకోవాలి. సో బేబీకి వెళ్ళే బేబీకి బ్లడ్ సప్లై అవుతుంది కదా, సో అది కానీ, అంటే ఇప్పుడు మనం కరెక్ట్గా ఫుడ్ అవి తీసుకుంటే మనకి బ్లడ్ సప్లై అవి కరెక్ట్గా అవుతాయి కనుక ఆటోమేటిక్గా బేబీకి కూడా బ్లడ్ సప్లై అనేది కరెక్ట్గా అవుతుంది. సో ఆ పోషకాలు ఇవన్నీ కూడా బేబీకి వెళ్తాయి అనమాట మనం కరెక్ట్గా అన్నీ తీసుకుంటే. అలాగే ఏంటంటే కనుక మధ్యలో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ మనం ప్రెస్ చేశారంటే అలా నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. So ఏంటి మన అంటే ప్రెగ్నెన్సీ అంటేనే ఒక అమ్మతనం అంటేనే చాలా మంచి వరమనే మన ఆడవాళ్ళం అందరం కూడా పొంగిపోతూ ఉంటాం కదండి. సో ఇది లేని వాళ్ళు చాలా పాపము బాధపడుతూ ఉంటారు, ఎన్నో అవమానాలకి గురవుతూ ఉంటారు. అలాగే అంటే మనకి వయసు పెరిగే కొలది కూడా కొంచెం వాళ్ళకి ఏమన్నా కొంచెం కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అవి ఉండి, అంటే డయాబెటీస్ అలా లైక్ అలాంటివి కూడా ఉండి పాపం ప్రెగ్నెన్సీ అనేవి త్వరగా రావన్నమాట పాపం కొంతమందికి. అలాగే కొంతమంది బాగా ఏజ్డ్ అయిపోయి, సో ఇలా కూడా లేకపోతే పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉండి, లేకపోతే పీసీఓ ప్రాబ్లమ్స్, సో ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే పాపము ప్రెగ్నెన్సీ కూడా లేట్ అవ్వడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది అందరికీ. సో అలాగే అంటే అందరికీ అని కాదండి, కొంతమందికి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే పిల్లలు అనే వాళ్ళు పుడతారు. సో కరెక్ట్ మెడిసిన్ ఇవన్నీ కూడా తీసుకోవడం వల్ల. సో అందరికీ అని నేను చెప్పట్లేదు, సో మళ్ళీ తప్పుగా అనుకోవద్దు. అందరూ బాగుండాలండి, అందరూ పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలి. సో అమ్మ అవ్వాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో అమ్మతనం అనేది ఒక కమ్మనైన వరం అనమాట, కమ్మతనం. సో అందుకే అందరూ కూడా తల్లిదండ్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏంటంటే కనుక మన బేబీ అనేది నెల నెల ఎంత ఉంటుంది అసలు, మన మన గర్భాశయం ఉండేది ఇంత. సో అందులో మనకి ఒక three kgs, two and half kgs అంటే రెండున్నర కేజీలు, మూడు కేజీలు, మూడున్నర కేజీలు, సో అలా బేబీ అనేది బయటకు వస్తుంది. నిజంగా చాలా అద్భుతం కదా. అంటే తొమ్మిది నెలలు మనం ఎంతో భరించి ఎంతో ఇది అంటే ఒక పక్కన ఆయాసం కింద ఉంటుంది, ఫుడ్ తినబుద్ధి అవ్వదు, ఒక పక్క వాంతులు అయిపోతే, కళ్ళు తిరిగిపోతే, నీరసం వచ్చేస్తుంది. సో ఎన్నో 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 భరిస్తూ మనం లాస్ట్కి మన బేబీని చూడగానే అక్కడ కొంతమంది సి సెక్షన్స్ అయినా, నార్మల్ పెయిన్ అయినా, ఏదైనా సరే ఎంతో భరించి భరించి అయ్యి బాబోయ్ నాకు వద్దు ఈ బిడ్డ అని అనుకునే కొంతమంది కూడా ఉంటారు పాపం. అంటే నొప్పి భరించలేక పాపం. కానీ ఏంటంటే అది నొప్పి వల్ల ఏం కాదు, కానీ ఆఖరి క్షణం ఆ బేబీ మొహం చూడగానే మొత్తం మటుమాయమైపోతుంది మనకి. సో, అది మనకి ఎంతో హ్యాపీనెస్ అనమాట. దేవుడిచ్చిన గొప్ప వరం. సో, ఈ సుత్తంతా మాకు ఎందుకండి, అసలు బేబీ అనేది నెల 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 ఎంతెంత బరువు ఉంటుందో చెప్పండి మాకు భవానీ గారు అని అంటారా? సో, ఆ విషయంలోకి వచ్చేస్తున్నానండి. మన బేబీ అనేది మనకి యూజువల్గా పీరియడ్ మిస్ అయిన తర్వాత ఒక పది రోజులకు కానీ ఒక వారం రోజులకు కానీ మనం ప్రెగ్నెన్సీ టెస్ట్ అనేది చేసుకుంటాం. సో, అప్పటికే మనం ఫోర్త్ వీక్ అట్లా వచ్చేస్తాం అనమాట. ఫోర్త్ వీక్ సిక్స్త్ అదే సారీ ఫోర్త్ వీక్ లేదా ఫిఫ్త్ వీక్లోకి మనం వచ్చేస్తాం. ఆల్రెడీ వన్ మంత్ అయిపోయి సెకండ్ మంత్ మనకి మన ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసినాక మనకి ఎప్పుడైతే కన్ఫర్మ్ అవుతుందో అప్పుడు మనం రెండు నెలల కింద లెక్కేసేసుకుంటాం, అంతే కదా. అంటే లాస్ట్ ఎల్ఎంపీ డేట్ ప్రకారమే మనం కౌంట్ చేసుకుంటాం, అంతే కదా. సో ఇప్పుడు మీకు బేబీ బరువు అనేది నేను చెప్పేస్తాను. సో అందరూ కూడా గుర్తుపెట్టేసుకోండి. ఇప్పుడు మీ అందరికీ చెప్పాను కదండి, మన బేబీ అనేది ఫస్ట్ మంత్లో వచ్చేసి అయితే ఫస్ట్ మంత్ అనేది అసలు మనకి తెలియదు. సో అదంతా కూడా ఫెర్టిలైజేషన్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్న మంత్ అనమాట అది. సో ఫస్ట్ మంత్ అనేది ఒక గ్రామ్ అనుకోండి పోనీ బేబీ. సెకండ్ మంత్కి వచ్చేసరికి పద్నాలుగు గ్రాములు అయితే ఉంటుందన్నమాట బేబీ. మీకు ఇక్కడ స్కాన్స్ కూడా తీస్తారు మన ప్రెగ్నెన్సీలో, మూడు నాలుగు స్కాన్స్ అనేవి కూడా మనకు తీస్తారు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే ఒకసారి, మళ్ళీ థర్డ్ మంత్లో ఒకసారి, మళ్ళీ సిక్స్త్ మంత్లో ఒకసారి, అంటే ఎన్టీ స్కాన్, అవయవాల స్కాను, అలాగే మనకి గ్రోత్ స్కాన్ ఎయిత్ మంత్ లాస్ట్లో కానీ నైన్త్ మంత్లో కానీ గ్రోత్ స్కాన్ కూడా తీస్తారు. మనకి ఎప్పుడు బేబీ పెరుగుదల అనేది అంటే బేబీ ఎదుగుదల అనేది మనకి ఎప్పుడు ఫాస్ట్గా జరుగుతుంది తెలుసా. బేబీ గ్రోత్ అనేది మనకి eighth month, ninth month, seventh month, ఈ థర్డ్ ట్రైమిస్టర్ అనేసరికి థర్డ్ ట్రైమిస్టర్లో మనకి గ్రోత్ అనేది బాగుంటుంది బేబీ. సో అప్పుడు స్పీడ్గా గ్రోత్ అయిపోతుంది బేబీ అనమాట ఆటోమేటిక్గా. సో ఏంటంటే కనుక రెండో నెలలో వచ్చేసి పద్నాలుగు గ్రాములు అయితే ఉంటుందండి. పద్నాలుగు గ్రాములు అయితే నాకు తెలిసి చిన్ని చెర్రీ పండు అనుకుంటా. తర్వాత వచ్చేసి థర్డ్ మంత్ మూడో నెలలో అయితే రెండు వందల యాభై గ్రాముల నుంచి మూడు వందల గ్రాముల వరకు బేబీ, సారీ సారీ మూడో నెలలో ఇరవై ఐదు గ్రాముల నుంచి ముప్పై గ్రాములు. సో ఇరవై ఐదు ముప్పై గ్రాములు అంటే ఒక ఇంత చిన్ని, అంటే మీకు తర్వాత నేను చెప్తాను అంటే ఏ నెలలో ఏ ఫ్రూట్ ఏ ఫ్రూట్ సైజ్ ప్రకారం మన బేబీ అనేది ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. థర్డ్ మంత్ వచ్చేసరికి ఇరవై ఐదు గ్రాముల నుంచి ముప్పై గ్రాములు. అలాగే నాలుగో నెల వచ్చేసరికి వంద గ్రాముల నుంచి నూట ఇరవై గ్రాములు అనమాట. వంద గ్రాములు నూట ఇరవై మధ్యలో. లైక్ ఐదో నెల వచ్చేసరికి రెండు వందల యాభై గ్రాముల నుంచి మూడు వందలు, సో రెండు వందల యాభై మూడు వందల మధ్యలో. అలాగే ఆరో నెలలో వచ్చేసి మనకి ఆరు వందలు ఏడు వందలు. సో మీకు మీకు స్కానింగ్స్లో తెలిసిపోతూ ఉంటుంది. ఫస్ట్ మీరు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిన వెంటనే స్కానింగ్ తీసినప్పుడు అప్పుడు మీకు ఒక టెన్ గ్రామ్స్ అనో ఫోర్టీన్ గ్రామ్స్ అనో కంపల్సరీ ఉంటుందన్నమాట మీకు. నాకైతే అలాగే ఉంది. తర్వాత వచ్చేసి థర్డ్ మంత్లో స్కానింగ్ తీసిన తర్వాత ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అలా ఉంటుంది. తర్వాత మనకి సిక్స్త్ మంత్ ఫిఫ్త్ మంత్ స్టా లాస్ట్లో కానీ సిక్స్త్ మంత్ ఫస్ట్లో కానీ అవి వాళ్ళు స్కానింగ్ తీస్తారు కదా, అప్పుడు అర కేజీ పైన బేబీ అనేది ఉంటుంది. అర కేజీ అంటే నాకు ఎంత ఉందంటే అప్పుడు ఐదు వందల యాభై గ్రాములు అనమాట. అంటే అర కేజీ కానించి ఆరు వందలు ఏడు వందలు, సో ఈ మధ్యలో బేబీ వెయిట్ అనేది ఉంటుంది మనకి సిక్స్త్ మంత్ వచ్చేసరికి. మళ్ళీ సెవెంత్ మంత్ వచ్చేసరికి కేజీ అవుతుంది బేబీ వెయిట్ అనేది. సో కేజీ నుంచి పన్నెండు అంటే వెయ్యి గ్రాముల నుంచి పన్నెండు వందల గ్రాములు అనమాట. అలాగే ఎనిమిదో నెల వచ్చేసరికి పద్దెనిమిది వందల నుంచి ఇరవై రెండు ఇరవై రెండు రెండు వేల రెండు వందల గ్రాములు, అంటే ఒకటి పాయింట్ ఒక కేజీ ఎనిమిది వందల గ్రాముల నుంచి రెండు కేజీలు రెండు వందల గ్రాముల్లో ఉంటుంది. అలాగే తొమ్మిదో నెల వచ్చేసరికి మనకి ఇంకా తొమ్మిదో నెలలో ఉంది కదా లాస్ట్ స్కాను, రెండు కేజీల ఐదు వందల గ్రాముల నుంచి అంటే రెండున్నర కేజీల నుంచి మూడున్నర కేజీ వరకు కూడా బేబీ వెయిట్ అనేది పెరుగుతుంది అనమాట. సో కొంతమందికి రెండున్నర కేజీలు బేబీ పుడుతుంది, కొంతమందికి మూడు వందల కేజీ మూడు కేజీల బేబీ పుడుతుంది, కొంతమందికి మూడున్నర కేజీలు బేబీ పుడుతుంది, కొంతమందికి రెండు కేజీల బేబీ కూడా పుట్టే వాళ్ళు ఉన్నారు. అంటే రెండు కేజీల ఆరు వందల గ్రాములని, సో ఇలా కూడా పుట్టే వాళ్ళు ఉన్నారు. అలాగ నాకైతే మా పిల్లలిద్దరూ కూడా కరెక్ట్గా రెండున్నర కేజీలు, రెండు వందల ఆరు రెండు కేజీల ఆరు వందల గ్రాములు ఇలాగే పుట్టారనమాట. తర్వాత వచ్చేసి ఇది మన అంటే మన మదర్స్ అంటే మనం ప్రెగ్నెన్సీతో ఉంటాం కదా, మన బీపీ, డయాబెటీస్, అలాగే మన ఈ వీటి మీద కూడా బేబీ గ్రోత్ అనేది ఆధారపడి ఉంటుంది. మన ఫుడ్, మన బీపీ, మన డయాబెటీస్, సో అలాగే తల్లిదండ్రుల జన్యు, సో తల్లిదండ్రుల జన్యు, అలాగే పిల్లల బ్లడ్ సప్లై, సో వీటన్నిటి మీద కూడా ఆధారపడి ఉంటుందన్నమాట బేబీ గ్రోత్ అనేది. సో చూసారు కదా, మీకు డీటెయిల్గా ఏ నెలలో బేబీ ఎన్ని గ్రాముల బరువు ఉంటుంది అనేసి డీటెయిల్గా చెప్పానని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు యాక్చువల్గా మాట నేను ముందు చెప్పాలి, ఇప్పుడు చెప్తున్నాను. సో వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇలాంటి వీడియోస్ అనేవి చాలామందికి అవసరం ఉంటాయి. సో నా వీడియోస్ చూసి మీరు ఏమైనా ఫాలో అవుదాం అనుకుంటే కనుక కంపల్సరీ మీ డాక్టర్ సలహా తీసుకుని ఒకసారి ఫాలో అవ్వండి. ఎందుకంటే మీరు ప్రెగ్నెన్సీలో ఉంటే కంపల్సరీ విజిట్ అవుతూనే ఉంటారు కాబట్టి డాక్టర్ని ఒకసారి మీ డాక్టర్ సలహా తీసుకుని కూడా మీరు ఫాలో అవ్వండి. So please subscribe our channel. Bye bye.